వెలి చూపువలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడునూ ధైర్యము గలవారమైయున్నాము. కోరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము వచనములు 6 మరియు 7. వెలి చూపువలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడునూ ధైర్యము గలవారమైయున్నాము. కోరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము వచనములు 6 మరియు 7.